వీకెండ్ ఫస్ట్ డే కావడంతో బిగ్ బాస్ అంత రేషన్ని పంపిస్తాడు. ఇక హౌస్లో జనాలు తక్కువైపోయారు, రేషన్ ఎక్కువైపోయినట్లు కనిపిస్తూ ఉంది. ఇక బనానాస్ అందరూ కూడా సపరేట్ చేసుకుంటారు. ఇక కళ్యాణ్ కూడా తనుజకి కావాల్సిన బనానాస్ కూడా సపరేట్ చేసేస్తాడు. ఇంకా వాటిని తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక తనుజ అయితే అంటుంది, అవి నీ బనానాసే కాదు నా బనానాస్ కూడా ఎన్ని వచ్చాయి కౌంట్ చేసి నా దగ్గర పెట్టేసే అంటుంది. అవి కూడా నేనే చేస్తున్నాను, నువ్వు నీ పని చూసుకో పర్వాలేదు, నేను అవన్నీ క్యారీ చేసేస్తాను అంటూ ఉంటాడు కళ్యాణ్. మరొక వైపు భరణి గారు అడుగుతారు, నాకు ఎక్స్ట్రా బనానా కావాలి అని. తనుజ దాంట్లో వద్దు కానీ నా దాంట్లో తీసుకో అంటూ ఉంటాడు కళ్యాణ్. ఇలా ప్రతి చిన్న విషయంలో కూడా తనుజ కోసం చాలా కేర్ తీసుకుంటూ ఉంటాడు. ఇక వాటన్నిటిని మొయ్యలేకపోతూ ఉంటాడు. ఎందుకు అంత కష్టపడిపోతూ వెళ్ళడము, కొన్ని అక్కడ పెట్టి మళ్ళీ ఇంకొన్ని తీసుకొని వెళ్ళొచ్చు కదా అంటూ ఉంటుంది తనుజ. లేదు ఒకేసారి పని చేసేస్తే కంప్లీట్ అయిపోతుంది కదా, నాది ఇంకా క్లీనింగ్ సెక్షన్ చాలా ఉంది అంటూ ఉంటాడు.
క్యాప్.
కెప్టెన్ అయినప్పటికీ తన కెప్టెన్లా కాకుండా తనుజ కింద సర్వెంట్లా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాడు. అయితే తనుజ పైన పెంచుకున్న ప్రేమ వల్ల ఇదంతా చేస్తున్నాడు అనడంలో నో డౌట్. ఇక రీతు వెళ్ళిపోయినప్పటి నుండి కళ్యాణ్లో మరింత చేంజెస్ కనిపిస్తూ ఉన్నాయి. ఒకవైపు బాధ, మరొక వైపు భయం, రెండు కలిపి అయితే తనుజ విషయంలో కనిపిస్తుంది. ఇలా మొత్తానికి తనుజ అయితే మాత్రం కిచెన్లో వంట సెక్షన్లో బిజీ బిజీగా ఉంటుంది. ఇక కళ్యాణ్ క్లీనింగ్ సెక్షన్కి వెళ్ళిపోతాడు. ఇంకా గార్డెన్ ఏరియా అలానే కింద ఫ్లోర్ మొత్తం తుడుస్తూ ఉంటాడు. సంజన అంతలోనే అంటుంది, ఈ ఫ్లోర్ క్లీనింగ్ తప్ప వేరే పని పట్టుకోవే నువ్వు అని అడుగుతుంది. నీకు నచ్చింది చేసినప్పుడు నేను అలానే అడుగుతున్నానా ఏంటి సంజన అంటూ జోక్ వేస్తాడు. ఇక కళ్యాణ్ కోసం కూడా బాబోయ్ నీ నోట్లో నోరెట్టలేం బాబు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇలా మొత్తానికి అయితే హౌస్లో ఎంతో కామ్గా నడుస్తున్నప్పటికీ కూడా త కళ్యాణ్ అయితే ఇంకా అదే విధంగా ఆలోచనలో ఉంటున్నాడు, చాలా డల్గా కనిపిస్తున్నాడు.